హాయ్ అండి, welcome back to my channel Divya talks. ఈరోజు వీడియో ఏంటంటే, అమావాస్య అయిపోయింది కదండి, అందుకని దేవుడి గదంతా శుభ్రం చేశాను. ఆ వీడియో షేర్ చేస్తున్నాను. మనం దేవుడి పటాలన్నీ శుభ్రం చేసే ముందు మనం దేవుడి కోసం ఉంచిన ఆ క్లాత్ని పసుపు నీళ్ళల్లో ముంచి మనం దేవుడి పటాలని శుభ్రం చేయడం అనేది చాలా మంచిదండి. మనం దేవుడికి పెట్టిన పూలు అవన్నీ నిర్మాల్యం అంటాం కదండి, అవన్నీ మనం పారే నీళ్ళల్లో అన్నా వేయాలి, లేదంటే చెట్టు మొదట్లో వేయాలండి. చాలామందికి డౌట్ ఉంటుందండి, అమావాస్య రోజు చేయొచ్చా, అమావాస్య రోజు క్లీనింగ్ చేయొచ్చా లేదా అని. కొంతమంది అమావాస్యకి ముందే చేసుకుంటారండి. ఎందుకంటే చాలా కొంతమంది ఏం చేస్తారంటే అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అమావాస్యకి ముందు క్లీన్ చేసుకుంటారు. మనకి కొన్ని పండగలు అమావాస్య మరుసటి రోజే అంటే పాడ్యమి రోజే వచ్చేస్తాయి. అవేంటంటే ఉగాది అలాంటివి. అందువలన ఉగాది పండగకి అలాంటి అప్పుడు మనం అమావాస్యకు ముందు రోజే మనం దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాము. కాబట్టి అంటే ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేస్తారండి. అమావాస్య రోజు క్లీన్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అమావాస్య ముందు రోజు చేసే వాళ్ళు ఉంటారు, అమావాస్య అయిపోయిన తర్వాత చేసే వాళ్ళు ఉంటారు. నేనైతే అమావాస్య అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటానండి, పాడ్యమి రోజు క్లీన్ చేసుకుంటాను. ఈ దేవుడి పటాలన్నీ శుభ్రం చేసి అంతా క్లీన్ చేసి బొట్లు పెట్టేసిన తర్వాత నేను ఇప్పుడు నా కృష్ణయ్యని అలంకరించుకుంటున్నాను. ఈసారి నేను నా కృష్ణుడిని చాలా సింపుల్గానే అలంకరించానండి. ఎక్కువ హడావిడి లేకుండా చిన్న సింపుల్గానే అలంకరించేశాను.
స్వామికి అలంకరణ అంతా చేసిన తర్వాత చందనంతో తిలకం దిద్దుతున్నానండి. స్వామికి చందనం అంటే చాలా ఇష్టం. చందనంతో తిలకం దిద్ది ఆయనకి గంధం కూడా రాశాను చెక్కిళ్ళకి. చాలా బాగున్నాడు కదండి స్వామి. మనం కృష్ణయ్యకి చందనంతో కలిపి తులసిమాలని సమర్పిస్తే ఆయనకి చాలా ప్రీతండి. ఇదిగోండి, అలంకరించిన తర్వాత అంతా లైటింగ్ వేసిన తర్వాత నా కృష్ణయ్య చూడండి ఎలా ఉన్నాడో. మనకి ఆ కృష్ణయ్యని చూస్తుంటే ఎంతసేపు అయినా సరే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.